ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి వీడియో, ఒక సంచలనాత్మకమైనటువంటి అంశాన్ని నేను బయటపెట్టి తెర మీదకు తీసుకొస్తున్నటువంటి వీడియో. కాబట్టి దయచేసి మీరు కింద పెట్టేటటువంటి కామెంట్లో కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిందిగా నేను ముందుగానే విజ్ఞప్తి చేస్తున్నాను. అబ్యూజ్ లాంగ్వేజ్ వాడకుండా, ఎవరి మనోభావాలు దెబ్బతినేలాగా కామెంట్ చేయకుండా కొంచెం ఆచితూచి మీ అభిప్రాయాన్ని అయితే నాకు తెలియచేయండి. అసలు పాయింట్ ఏంటంటే, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం వెనుక రాజకీయ కుట్ర ఏమైనా ఉందా, కేవలం ప్రమాదం అనుకుంటున్నారు? Peddireddy Ramachandra Reddy పేరు ఈ అంశంలో బలంగా తెర మీదకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన పాత్ర ప్రమేయం ఏమైనా ఉండొచ్చా, లేదంటే కేవలం ఆరోపణగానే దీన్ని చూడాలా? నేను విషయంలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, దీనికి మీ అభిప్రాయం ఏదున్నా, మీ మనసుకి ఏది తోచినా, మీరు చదివినా విన్నా లేదంటే తెలుసుకున్నటువంటి అంశాలు ఏమున్నా సరే నాకు క్లుప్తంగా కామెంట్ రూపంలో అయితే రాసి తెలియజేయటం అయితే అస్సలు మర్చిపోదు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తున్నాం. Peddireddy Ramachandra Reddy మెడకు ఉచ్చు బిగుసుకోబోతోందా? ఆయన డిస్క్వాలిఫై అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయా? ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నమోదైనటువంటి ఒక కీలక కేసు, ఎన్నికల అఫిడవిట్లో ఆయన తన ఆస్తుల్ని పూర్తిగా ప్రకటించలేదు, కొన్ని ఆస్తుల్ని కావాలనే దాచిపెట్టాడు అనేటటువంటి అంశాన్ని రామచంద్ర యాదవ్, బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ తెర మీదకు తీసుకొచ్చి మరి కేసు నమోదు చేయటం, కోర్టులో దాన్ని విచారణకు తీసుకోవటం, అఫిడవిట్లో సంచలనాత్మకమైనటువంటి అంశాలను ఒకటి కాదు రెండు కాదు దాదాపు 142 ఆస్తులు ఈయన అఫిడవిట్లో చూపకుండా దాచిపెట్టాడు అనేటటువంటి ఆరోపణ చేస్తూ, మరొక్కసారి చెప్తున్నాను, అండర్లైన్ చేసుకోండి, ఒకటి కాదు రెండు కాదు 142 ఆస్తుల్ని ఈయన తన అఫిడవిట్లో చూపకుండా, భూముల రూపంలో ఉన్నటువంటి ఆస్తుల్ని ఈయన అఫిడవిట్లో చూపకుండా దాచిపెట్టాడు అనేటటువంటి ఒక సంచలనమైన ఆరోపణ చేస్తూ దానికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా హైకోర్టుకు సమర్పించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు హైకోర్టు ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకుంది. మరి ఈ యొక్క సబ్ కలెక్టర్ కార్యాలయం దహనానికి ఈ ఇష్యూకి ఏంటి సంబంధం అని చెప్పేసి కొంతమంది నన్ను ప్రశ్నించవచ్చు. 18వ తారీఖున ఈ కేసు ఎప్పుడైతే హైకోర్టులో లిస్ట్ అయిందో, రిజిస్టర్ అయిందో, 21వ తారీఖున మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దహనం అయిపోయింది, కాలిపోయింది. 18న కేసు వచ్చింది, 21న ఆ కార్యాలయం తగలబడిపోయింది. సో ఇక్కడే అనుమానాలు వస్తున్నాయి. ఈ కేసు రాబట్టే ఆధారాలు పూర్తిగా ధ్వంసం చేయాలనేటటువంటి ఉద్దేశంతో Peddireddy Ramachandra Reddy మనుషులే ఇదంతా చేశారనేటువంటి ఆరోపణ అయితే ప్రస్తుతం గుప్పుమంటున్నాయి. సాక్షాత్తు డీజీపీ, సిఐడి చీఫ్ కూడా హుటాహుటిన హెలికాప్టర్లో వెళ్ళి మరీ అక్కడ ల్యాండ్ అయ్యి మరీ మొత్తం కేసును పర్యవేక్షించారంటే సీరియస్నెస్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. ఈ కిందిట్లో మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి Peddireddy Ramachandra Reddy విన్ అయినా సరే సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి చల్లా బాబు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఈ కేసులో ఇంప్లీట్ చేయాల్సిందిగా హైకోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఎందుకంటే ఆయన ఒకవేళ డిస్క్వాలిఫై అయితే నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి చల్లా బాబే నెక్స్ట్ ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆయన్ని కూడా ఇంప్లీట్ చేయాలని చెప్పేసి హైకోర్టు తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే ఇది కేవలం గాలి మాటలు కాదు, ఏదో కల్పించి చెప్తున్నటువంటి అంశాలు కాదు. ఒకటి కాదు, రెండు కాదు, 142 ఆస్తులకు సంబంధించినటువంటి చిట్టాని పట్టుకుని మరి, అంటే రామచంద్ర యాదవ్ హైకోర్టులో చూపించినటువంటి ఆధారాలను చూపిస్తూ మీకు చూపిస్తూ నేను ఈ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. కొంచెం లెంతీగా ఉన్నా సరే ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. నేను మామూలుగా చెప్పడం కుదరదు కాబట్టి ల్యాప్టాప్ తీసుకుని అందులో మొత్తం ఒక్కొక్క వివరాన్ని నేను చదివి వినిపిస్తూ మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దానికి సంబంధించి ఆయన చూపించినటువంటి ఆధారాలు ఇవే అని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. మాకు అందినటువంటి సమాచారం కూడా ఇదే. ఒకసారి మీరు చూడొచ్చు. తిరుపతి జిల్లా తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామంలో సర్వే నంబర్ 480/1లో మొత్తం 3.02 ఎకరాల ఏనాం భూమి Peddireddy Ramachandra Reddy పేరు మీద ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇది ఆయన అఫిడవిట్తో చూపలేదని చెప్పేసి ప్రస్తుతం ఆరోపణ. ఆ తర్వాత సేమ్ అదే తిరుచానూరు గ్రామానికి చెందినటువంటి 485/3 అనేటటువంటి సర్వే నంబర్లో 2.86 ఎకరాల భూమి, అది కూడా ఈనాం, దీన్ని కూడా ఆయన అఫిడవిట్లో చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత సేమ్ తిరుచానూరు గ్రామంలోనే 481/3 P4, ఇక్కడ 3.75 ఎకరాల భూమి, ఇది కూడా Peddireddy Ramachandra Reddy పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదని ఆరోపణ. ఆ తర్వాత చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం దిగువపల్లి అనేటటువంటి గ్రామంలో సర్వే నంబర్ 128/13F, ఇందులో 0.14 అంటే బహుశా మనం చూసుకున్నట్లయితే 14 సెంట్ల భూమి. ఇది రామచంద్రారెడ్డి యొక్క భార్య పి స్వర్ణలత పేరు మీద ఉన్నట్లుగా దీన్ని కూడా అఫిడవిట్లో చూపనట్టుగా అయితే రామచంద్ర యాదవ్ ఆరోపణ. ఆ తర్వాత సేమ్ అదే గ్రామంలో 128/14B2లో 0.015, బహుశా 15 సెంట్లు అనుకోవచ్చు మనం ఇక్కడ. ఇది కూడా ఆయన భార్య స్వర్ణలత పేరు మీద ఉంది, దీన్ని కూడా అఫిడవిట్లో చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఇక అదే గ్రామంలో 128/16F survey నంబర్లో 0.045, దాదాపు 4 సెంట్ల చిల్లర అనుకోవచ్చు మనం. ఇది కూడా స్వర్ణలత పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత మనం చూసినట్లయితే అదే గ్రామంలో ఉన్నటువంటి 128/1Aలో 0.45 ఎకరాల భూమి Peddireddy Ramachandra Reddy భార్య పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి అఫిడవిట్లో, ఎన్నికల అఫిడవిట్లో చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత సేమ్ అదే మండలంలో ఉన్నటువంటి 128/5E, ఇందులో 0.13 అంటే దాదాపుగా 13 సెంట్ల చిల్లర, ఇది కూడా స్వర్ణలత పేరు మీద ఉన్నట్టుగా, దీన్ని కూడా చూపనట్టుగా అఫిడవిట్లో ఆరోపణ. ఆ తర్వాత 128/6లో 0.09 ఎకరాల భూమి, ఇది కూడా రామచంద్రారెడ్డి భార్య పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదు అఫిడవిట్లో అని చెప్పేసి ఆరోపణ. ఇక మళ్ళీ అదే గ్రామంలో ఉన్నటువంటి 130/1Fలో 0.095 ఎకరాల భూమి రామచంద్రారెడ్డి భార్య పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత 130/2Fలో 0.08 ఎకరాల భూమి, ఇది కూడా రామచంద్రారెడ్డి భార్య పేరు మీదుగా ఉంది, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత 130/9F Swarnalatha పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత 131/1C1 సర్వే నంబర్లో ఇక్కడ 0.0475 అంటే 4 సెంట్ల చిల్డ్రన్ కోసం దీన్ని చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత 131/2Fలో 0.42 ఎకరాలు, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. అదేవిధంగా అదే సర్వే నంబర్లో 7C2Aలో 0.0112 ఎకరాల భూమి చూపలేదని చెప్పేసి ఆరోపణ. సర్వే నంబర్ 131/8Fలో 0.69 ఎకరాల భూమి అఫిడవిట్లో చూపలేదని ఆరోపణ. 158/1Fలో 3 ఎకరాల 35 సెంట్లు చూపలేదు అఫిడవిట్లో అని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత 160/2G ఇక్కడ కూడా 3 ఎకరాల 43 సెంట్లు, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఆ తర్వాత 161/2F సర్వే నంబర్లో 1.015 ఎకరాల భూమి, దీన్ని కూడా అఫిడవిట్లో చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఇది కూడా ఆయన భార్య పేరు మీదే ఉంది. 161/2D2A 0.1675, సో ఇది కూడా ఆయన భార్య పేరు మీద ఉంది, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం భీమగానిపల్లిలో ఇక్కడ 174/2 అనేటటువంటి సర్వే నంబర్లో 1.5 ఎకరాలు, దీన్ని కూడా చూపలేదని చెప్పేసి ఆరోపణ అయితే రామచంద్ర యాదవ్ చేస్తున్నారు. అదే సర్వే నంబర్లో 174/2Dలో 1.14 ఎకరాలు ఉంది, ఆయన భార్య పేరు మీద ఉన్నా సరే చూపలేదని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇక అదే గ్రామానికి చెందినటువంటి 254/3A దీంట్లో 1.25 ఎకరాల భూమి ఉంది, కానీ అఫిడవిట్లో చూపలేదని చెప్పేసి ప్రధాన ఆరోపణ. ఇక 255/1E1 ఇందులో 0.06 ఎకరాల భూమి, దీన్ని అఫిడవిట్లో చూపలేదని చెప్పేసి ఆరోపణ. 255/1A1 ఇందులో 0.06 ఎకరాల భూమి, ఇది కూడా ఆయన భార్య పేరు మీద సరే చూపలేదని చెప్పేసి అఫిడవిట్లో ఆరోపణ. ఇక 255/1Jలో 1.42 ఎకరాలు, కానీ చూపలేదని చెప్పేసి ఆరోపణ. ఇక 255/1D1లో 0.06 ఎకరాలు ఉంది. అదేవిధంగా 255/1 1B1లో 0.06 ఎకరాలు ఆయన భార్య పేరు మీద ఉంది. ఆ తర్వాత 255/1C1లో 0.06 ఎకరాలు, ఆ తర్వాత 255/2E1లో 0.1, 255/2A1లో 0.1 ఎకరం, 255/2Jలో 0.33 ఎకరాలు, ఆ తర్వాత 255/2D1లో 0.1 ఎకరం ఆయన భార్య పేరు మీద ఉంది. 255/2B1లో 0.1 ఎకరం, 255/2C1లో 0.1, 255/3Bలో 0.16, అదేవిధంగా 255/3E1లో 0.0875 ఎకరాలు. సేమ్ అదే గ్రామంలో 255/3A1లో 0.0875, 255/3D1లో 0.0875, 255/3B1లో 0.0875 ఆయన భార్య పేరు మీద ఉన్నాయి, పి స్వర్ణలత అనే పేరు మీద. సో ఇలా మనం చెప్పుకుంటూ పోతే దాదాపుగా 142 పేజీల పైనే ఈ యొక్క రిపోర్ట్ ఉంది. చదువుతుంటూ పోతుంటే దాదాపుగా ఒక గంటైనా పట్టేటటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఆ రిపోర్టు కూడా నేను అందుబాటులో ఉంచేటటువంటి ప్రయత్నం చేస్తాను నా సోషల్ మీడియా మాధ్యమం ద్వారా. ఒకసారి ఆ పీడిఎఫ్ ఫైల్స్లో ఏముందనేది కూడా నేను చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. మా aadhan ఛానల్ యొక్క టెలిగ్రామ్ పేజ్లో నేను దాన్ని పోస్ట్ చేస్తాను. ఆ లింక్ కూడా మీకు ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా మీరు ఈ పీడిఎఫ్ని ఒకసారి మీరు కూడా పరిశీలించవచ్చు. అదేవిధంగా కోర్టులో ఈ కేసు ఎప్పుడు తెర మీదకి వచ్చింది, ఆ తర్వాత ఎప్పుడు ఇది ఫైల్ అయింది, ఎప్పుడు రిజిస్టర్ అయింది, ఆ తర్వాత ఈ సంఘటనలు ఎప్పుడు జరిగాయని చెప్పేసి కూడా మీరు ఒక్కొక్కటి క్లియర్గా పోల్చుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. సో మొత్తానికి ఈ అక్రమాల పుట్ట పగిలేటటువంటి ఆస్కారం అవకాశం ఉందని చెప్పేసి రామచంద్ర యాదవ్ చాలా క్లియర్గా చెప్తున్నారు. అనేక అక్రమాస్తులు సంపాదించారు, వాటన్నింటినీ దాచిపెట్టి ఎన్నికల అఫిడవిట్లో చూపించకుండా చాలా ఆస్తుల్ని హైడ్ చేసి మరి ఈరోజు ఎన్నికల్లో ఆయన పార్టిసిపేట్ చేసి మొత్తానికైతే విజయం సాధించారు. ఒకవేళ ఈ కేసు కనుక ఇప్పుడు ఈ ఆధారాలన్నీ నిజమని చెప్పేసి కోర్టు నిర్ధారించి ఆయన గనక డిస్క్వాలిఫై అయినట్లయితే సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటి చల్లా బాబు ఎమ్మెల్యే అయ్యేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. న్యాయ నిపుణులు చెప్తున్న మాట కానివ్వండి, లేదంటే మిగతా అంశాలు దీన్ని దగ్గరగా పరిశీలిస్తున్న వారు చెప్తున్నటువంటి అంశాలు మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఇన్ని ఆస్తులు గనక ఖచ్చితంగా రేపు అది కోలుకోలేనటువంటి దెబ్బ. ఇంత పెద్ద మొత్తంలో అక్రమాస్తులు ఉన్నాయి, ఇంత పెద్ద ఎత్తులో అఫిడవిట్లో చూపించకుండా. సో రేపు అఫిడవిట్లో చూపించలేదంటే ఒక చిన్న కారణంతో సరిపోదు. ఈ ఆస్తులన్నీ ఏ రకంగా వచ్చాయి, ఎప్పుడు కొన్నారు, ఇది సీలింగ్ యాక్ట్కి అనుబంధంగా ఉందా లేదా, అనుబంధంగా ఉన్నట్లయితే సక్రమ ఆస్తులు అయితే మీరు ఎందుకు చూపించలేదు, ఈ ప్రశ్నలన్నీ రేపు కోర్టులో వచ్చేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. అయితే ఈ కేసు వెంటనే తేలిపోతుందా, సంవత్సరాల తరబడి సాగుతుందా అనేది అయితే ముందుగా మనం చెప్పలేము. అనేక ఉదాహరణలు, అనేక అంశాలు మనం చూసిన తర్వాత తెలంగాణలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, వెంటనే కేసు ఏదో తేలిపోతుందని చెప్పేసి చెప్పడానికైతే ఆస్కార అవకాశం అయితే ఎక్కడా లేదు. కానీ ఒకవేళ ఈ కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా తీర్పు వచ్చినట్లయితే ఖచ్చితంగా ఆ పరిస్థితి, ఆ పరిణామాలు చాలా తీవ్రంగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. చూద్దాం మరి రేపటి రోజున ఏం జరగబోతుందో. రామచంద్ర యాదవ్ ఒక బాంబ్ బ్లాస్ట్ లాగా తీసుకొచ్చినటువంటి ఈ అంశం ఎంతటి ప్రభావం చూపించబోతుందో ఖచ్చితంగా వేచి చూడాల్సినటువంటి ఆస్కారం అవకాశం అయితే ఉంది. సో దీన్ని బట్టి నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఖచ్చితంగా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం దహనానికి, ఈ కేసు తెర మీదకు రావటానికి, ఇన్ని అంశాలు బయటకు రావటానికి ఏదన్నా లింక్ ఉందా లేదా అనేది అయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.